దైవజనులు భక్త సింగారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము జనవరి 29వ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము: పెండ్లి కుమారుడు పెండ్లి కూతురును చూచి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 5వ వచనము. ఆయనతో మనము సహవాసము కలిగి ఉండవలెను అనేదియే ఆయన మనలో అనుమతించు ప్రతి సంధింపు యొక్క గురి. ఈ రీతిగా అడుగడుగునా మనలను ఆయన వైపునకు ఆకర్షించుకొనుచు చివరికి ఆయనతో పరిపూర్ణ ఐక్యతలోనికి మనలను తెచ్చుకొనుట అను గురిని ఆయన కలిగి ఉన్నాడు. అట్టి పరిపూర్ణత ఐక్యతలోకి మనం వచ్చినప్పుడు అదే ఆనందము యొక్క అత్యున్నత స్థాయి అని బైబిల్ చెప్పుచున్నది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురుని చూచి సంతోషించినట్లు అనగా సజీవమైన సహవాసము అనేది దేవుని వరము వలన కలుగు పవిత్రమైన ఆనందమును గూర్చి మాట్లాడుచున్నది. ఆదామునకు హవ్వను అనుగ్రహించుటలో దేవుని ఉద్దేశము సహవాసమే. దేవునితో మనమట్టి నిజమైన సహవాసమును కలిగి ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. బైబిల్ నందలి సహవాసము అను ఈ మాట అసమానమైనది. తిరిగి జన్మించని వారెవరూ కూడా దీన్ని వాస్తవంగా గ్రహించలేరు. ఆయన నుండి నూతన జీవమును ఎవరైతే పొంది ఉన్నారో వారు మాత్రమే తండ్రితోనూ కుమారునితోనూ సహవాసము కలిగి ఉండగలరు. కేవలము వారే ఆయనతో నిలిచి ఉండగలరు. నిత్యత్వమునకు ఆయనతో జీవించగలరు. ఈ రీతిగా మనము దేవుని ప్రేమను వివరించగలము. దేవుని జీవము మనలోనికి, మన జీవము ఆయన వైపునకు ప్రవహించుటయే నిజమైన సహవాసము. ఇది ఇరువైపుల నుండి కలుగును. అది మనలను దైవిక రూపమునకు, తన కుమారుని శ్వాస సారూప్యమునకు సమభూము గల దాసునిగా మార్చును. ఆమెన్.